Hi friends, welcome back to Vinnu buyyari YouTube channel. ఇప్పుడైతే మా రూమ్ అన్న ఇంటికి వచ్చిండు. ఇగో సామాన్ అయితే తీసుకొచ్చిండు. ఇంటికి వెళ్ళి చూద్దాం ఎట్లున్నాయి, ఏమేమి తీసుకొచ్చిండు చూద్దాం.
నమస్తే.
అంత మంచిదేనా?
అంత మంచిదే.
ఏమేమి తీసుకొత్తివి?
ఇవి ఇంటికి నిన్న వచ్చిన, ఇక చుట్టూ పోయి అన్ని సామాన్లు వచ్చినాయి. ఇది
ఇంకా
ఇంకా ఇవి మక్కటుకులు
మక్కటుకులు మన తెలంగాణలో అంటే స్పెషల్ అవే కదా.
తెలంగాణ. ఇవేమో గారెలు, సకినాలు, కారపూస ఇవి ఉన్నాయి.
ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు చేసిండ్రా సార్?
ఇప్పుడు చేసినాయి. ఇవేమో మక్కటుకులు ఫ్రై చేసినాయి, అంటే గోలిచ్చినాయి. ఇది ఇంట్లో కూడా స- సకినాలు, గారెలు ఉన్నాయి.
గారెలు ఉన్నాయా?
ఇది వేరే వాళ్ళకి వచ్చింది పార్సల్, ఇది మనది కాదు అది.
మనది కాదన్నట్ట.
ఇవేమో అటుకులు,
అటుకుల్లా, పేలాల అటుకుల్లా,
చాలా అటుకులు. ఇవి శనగలు.
శనగలు అవెందుకు గని గిన్నెని?
శనగలు ఇవి మనకు కూర అనుకున్న ఇంటికాడ ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి అక్కడ వచ్చినాయి, ఇంటికాడ పోవాలి తినాలని చెప్పి. ఇవి అట్టి జిమ్మలు. ఇవి ఇవి అట్టి జిమ్మలు ఇవి.
ఇవా అట జిమ్మలు మంచిగానే ఉన్నాయి కదా.
ఆ. ఇది కారపూస, ఆ, బొంది. ఇది బొంది.
బొందా, కార బొందా దుకాణంలో.
ఆ, ఇది ఆ, కార బొంది దుకాణంలో మనకు వచ్చింది. ఇదేమో పౌడర్. ఇది ఇది
పౌడర్ అదేంది మంచిగా చూడు,
ఇది పౌడర్.
నెయ్యి అనుకుంటా.
నెయ్యి, నెయ్యి, ఆ, నెయ్యి నెయ్యి.
అనే
ఆ. ఇక ఇది కూడా ఒక పార్సల్ ఉంది. ఇది కూడా ఒక మనిషికి వచ్చింది, మా ఫ్రెండ్కే.
మనం ఇప్పుడు ఇప్పటి నాకు అన్నీ కావాలా ఇప్పుడు అందులో ఏవే ఉన్నాయి ప్రతి
ఇవన్నీ తీసుకో. ఇగో. ఇవి ఇవి రెండు వేరే. ఇవన్నీ మన ఏదైనా తీసుకో, ఏదైనా చెప్పుకో కలాసి.
కలర్స్ ఇక అందులో నాకు అన్నీ టేస్ట్ చేయాలి ఇప్పుడు.
టేస్ట్ చేసుకో, ఇష్టం ఉన్నది తిను, ఇష్టం ఉన్నది టేస్ట్ చేసుకో.
మరి ఇప్పు కదా నాకు అన్ని ఇప్పు, అన్నీ కొన్ని కొన్ని వెయ్యి నాకు,
ఏది పాలే. ఓకే. ఇవి అటుకులు ఇవి.
కొన్ని వెయ్యు, బాగా బాగా కాదు మళ్ళీ నాకు తినకుండా అన్నం తినకుండా టైట్గా వాటికి
ఓకే. కొన్ని కొన్ని గిట్ల పెడతా.
పెట్టు.
ఇగో గిట్ల ఇగో.
ఇప్పుడు మన డిష్ ఆంధ్ర డిష్ లెక్క, ఆంధ్ర కొత్త అల్లుళ్ళకి ఏ అటు జిమ్మలు ఎందుకు,
ఆ. అటు జిమ్మలు కూడా పెట్టన్నా. ఆ.
ఆంధ్ర కొత్త అల్లుళ్ళకు మొన్న పెట్టే కదా సంక్రాంతికి.
ఆ. ఇగో ఇవి సకినప్పాలు,
ఇంకేం అవి గారప్పలు,
ఇవి గారప్పాలు, ఇవి ఇవి మురుకు.
మురుకులు,
ఆ.
మొత్తం అన్నం తిన తీరికలస్
ఆ. ఇవేమో ఫ్రై చేసిన ఆ, మక్కటుకులు.
మక్కటుకులు.
ఎంత లేదు ముడి.
ఉన్నంతి మక్కటుకులు అవి ఫ్రై కారం మళ్ళీ ఇప్పుదామా?
ఇదేమో కారము, బక్క కారం అది మళ్ళీ అది అది పది చేతుల కనిపిస్తుంది.
మళ్ళీ ఇప్పుదాం తీ. ఎందుకు ఇక ఇక అవి ఒకటే కదా, ఇక ఇంకెందుకు మరి?
ఇది రెండు, ఇది ఒకటే, ఇది ఫ్రై అయ్యాను అన్నట్టు.
ఇవి మనం తీయనప్పుడు మళ్ళీ పెడదాం తీ, ఒకనాడు తీసినప్పుడు.
ఇదేమో కార బొంది,
బొందే అది దుకాణంలోదా?
దుకాణంలో బొంది. ఇది
మరి ఇక్కడ లేకు అది ఆల్రెడీ ఏం చేస్తారు కదా.
చేసినాం కానీ అట్లా పట్టుకొచ్చిన. ఇక ఇది ఆ దుకాణంలో ఒకసారి కుట్టేసి మంచిగా అది రాస్తాను.
చూద్దాం దుకాణంలో బొంది.
అది అంటే చూసిన స్వీట్ హౌస్, ఇది స్వీట్ హౌస్ బొంది ఇది. నన్ను ఇవి శనగలు, ఈ కూర అనుకుందాం ఒకరోజు.
శనగలు సరే సరే
ఒక టెస్ట్ చేయి ఒకసారి. ఇక
చేద్దాం. సకినాలు
అవి సకినాలు, అవి ఎట్లున్నాయి టేస్ట్?
మంచిగా ఉన్నాయి సకినాలు. ఇవి గారప్పాలు మిగతా వాళ్ళు గట్టిగానే ఉన్నాయి.
గారాలు ఇవి మొన్ననే చేసినాం రాంగా ఒక నాలుగు రోజుల ముందు, మూడు రోజుల ముందు. కారపూస
కారపూస ఇవి
ఇది కూడా దొడ్డు కారపూస, అది ఆ సన్నది దొడ్డుది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు
ఏడు ఇంకా పెట్టని ఉన్నాయి.
పెట్టని ఉన్నాయి కదా. ఒక్కొక్క రుచి దేని దానికే ఉన్నాయి అన్నిటికంటే. Thank you తెచ్చినందుకు, తెచ్చి పెట్టినందుకు.
ఓకే, welcome.
నువ్వు తిన్నా ఆడ?
తిన్నా తిన్నా.
ఓకే. అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలతో అయితే మీకు ముందుంటా.